Shri మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నమోస్తుతే భస్మ విభూషితాంగ, నమోస్తుతే కామశరీర నాశన, నమోస్తుతే దేవ హిరణ్యవాసనే, నమోస్తుతే దేవ హిరణ్యబాహవే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అందరికీ శివానుగ్రహము కలుగుగాక. ఈ పవిత్రమైన శివరాత్రిని అందరూ చక్కగా వినియోగించుకోండి, శివమయంగా గడపండి. ఈరోజు స్వామికి చాలా ఇష్టమైన రోజు. శివనామస్మరణ చెయ్యండి. శంకరుడు ఉప్పొంగిపోయి వరాల వర్షము కురిపిస్తాడు, జన్మను తరింపజేస్తాడు, జన్మ లేకుండా చేస్తాడు. కనుక అందరూ శివరాత్రి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించండి. మీ కోరికలన్నీ తీరుతాయి. ముల్లోకవాసులు కూడా ఈ రోజున స్వామిని పూజించి తమ కోరికలను తీర్చుకుంటారు. కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చే శివరాత్రి ఎంతో మహత్తరమైన శక్తి గలది, విశేషమైనది. తనకు అభిషేకం చేసేవారు, తనను పూజించేవారు, తన గురించి చర్చించుకునేవారు, తనను కీర్తించేవారి పట్ల స్వామి ప్రసన్నుడై ఉంటాడు. అందుచేత మహత్తరమైన ఈ భాగ్యాన్ని అందరూ అందుకోండి. మనమంతా అందుకోవాల్సిందే. ఈ సృష్టిలోని ప్రతి వస్తువును శివప్రసాదంగానే భావించి స్వామికి అర్పించి అనుభవించండి. 4 జామల్లోనూ స్వామికి అభిషేకం చెయ్యండి. లోకాలను రక్షించటం కోసమే స్వామి పాలనేత్రాన్ని ధరించాడు. లోకం సుఖంగా ఉండటం కోసమే గొంతులో గరళాన్ని నిలుపుకున్నాడు కదా. త్యాగమయుడై స్వామి నిలిచి ఉన్నాడు. కనుక భోగబుద్ధిని విడిచిపెట్టి స్వామిలాగా త్యాగబుద్ధిని కలిగి ఉండటాన్ని నేర్చుకుంటే జన్మ చరితార్థమవుతుంది. స్వామి నిరాడంబరుడు, ఎలాంటి భేషజాలు లేని వేషాన్ని ధరించి ఉన్నాడు. ఆయన యొక్క పూజకు ఉపకరించే వస్తువులు కూడా నిరాడంబరంగానే ఉంటాయి.
నీరు, భస్మము, బిల్వపత్రాలు అనేవి ప్రకృతి నుండి సులభంగానే లభిస్తాయి. కనుక ఉద్దరణు నీటితో స్వామిని అభిషేకించండి. చిటికెడు విభూతితో స్వామిని అర్చించండి. ఏక బిల్వంతో స్వామిని పూజించండి. మీరు బాగుంటారు, మీ పిల్లలు బాగుంటారు. ఓం నమః శివాయ అని అక్షరాభ్యాస సమయంలో పలక మీద వ్రాయించినప్పుడే అందరికీ మంత్రోపదేశం అయిపోయింది. కనుక భక్త వశంకరుడని భక్తితో కొలవండి. మీ ప్రవర్తనలోనూ కర్తవ్య నిర్వహణలోనూ నిరాడంబరత కనిపిస్తుంది. అది మీ అభివృద్ధి కారణమవుతుంది. శివుడంటే శుభము, శ్రేయస్సు, రక్షణ, కళ్యాణము, మంగళము, క్షేమము అనే అర్థాలు ఉన్నాయి. కనుక శివుని మనస్సుకు సంతోషం కలిగేలాగా నడుచుకోండి, శుభం కలుగుతుంది. స్వామి అనేక మంది రుద్రులుగా అవతరించి ఈ లోకాన్ని రక్షిస్తున్నాడు అని రుద్రాధ్యాయనం కీర్తించింది. లోకోపకారం కోసమే ముందుకు దూకే శివుడి వంటి సద్గుణాలను పెంచుకోండి. నియమాలను పాటించి శివరాత్రి వ్రతాన్ని ఆచరించండి. రాజస తామస గుణాలు తొలగిపోతాయి. పూర్వం ఒకసారి ప్రళయం వచ్చింది. అంతా కటిక చీకటమైంది, కటిక చీకటైపోయింది. అప్పుడు జీవుల మీద కరుణగల ఆ జగన్మాత అందరికీ మేలు కలగాలని కోరుకుందిట. శివుడు గురించి ఘోర తపస్సును చేసింది. ఆ తల్లి తపస్సుకు మెచ్చి శివుడు ప్రళయకాలపు రాత్రిని పోగొట్టాడు. మామూలుగా రాత్రి పగలను ఏర్పరిచాడు. దానితో జీవులన్నీ సంతోషించాయి. జగన్మాత అంతటితో విడిచిపెట్టకుండా స్వామిని ఇలా ప్రార్థించింది. ఓ ప్రభు, నేను ఈ రాత్రి సమయంలో మిమ్మల్ని పూజించాను కనుక ఈ రాత్రి సమయంలో మిమ్మల్ని పూజించిన వారికి సర్వ సుఖాలు కలిగేలాగా వరమియ్యండి అని కోరుకుంది. శివుడు ఆ వరాన్ని అమ్మవారికి ఇచ్చాడు. నాటి నుండి అమ్మవారు పూజించిన రాత్రి మహాశివరాత్రి అయ్యింది అని పురాణాలు వచనం. కనుక ఈ శివరాత్రి నాడు ప్రతి క్షణము శివ సంబంధంగానే గడుపుతూ శివుడినే దర్శిస్తూ ఉండండి. శివుడంటే శుభుడు. ఆయన దర్శనంతోనే పాపాలు నశించిపోతాయి, శుభాలు కలుగుతాయి.
స్వామి ప్రసన్నుడు కావటానికి ఈ సులభోపాయమైన దీన్ని పాటించండి. ఓ శివ, నువ్వే నా ఆత్మవు, నా బుద్ధియే పార్వతీదేవి, నా ప్రాణాలే నీ మిత్రులు, నా శరీరమే నీ ఇల్లు, నేను అనుభవిస్తున్న సౌఖ్యాలే నీ పూజలు, నా నిద్రే తపస్సు, నా సంచారమే నీకు ప్రదక్షిణం అయి ఉంది, నేను పలికే మాటలే నీ స్తోత్రాలు అయి ఉన్నాయి, నేను చూస్తున్నటువంటి పనులన్నీ, చేస్తున్న చూస్తున్న పనులన్నీ నీ ఆరాధనలే అయి ఉన్నాయి అని భావించండి. చాలు, స్వామి సంతోషిస్తాడు, మిమ్మల్ని చల్లగా చూస్తాడు. మరొక ఉపాయం కూడా ఉంది. నేను ఈ శివుణ్ణి, నేనే శివుడు, ఈ శివుడే నేను, నేనే శివుడు అని దృఢంగా భావించండి. లేదా శివభక్తులతోనే సాంగత్యం చేయండి, శివాలయాన్ని దర్శించండి, శివుడికి చేయవలసిన కైంకర్యంలో సేవ చేసుకోండి, లేదా అంతా శివమయంగానే చూడండి, శివకృప కలుగుతుంది. ఇలా ఈ శివరాత్రి నాడు నియమాలను పాటించి శక్తి కొద్దీ శివారాధన చేసి తరించండి. మీరు మీ తరాలు తరిస్తాయి. నమో నమస్తే భగవన్ నీలగ్రీవాయ మీఢుషే సహస్రాక్షాయ శుద్ధాయ సచ్చిదానంద మూర్తయే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.